హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇక జూన్ నెల జీతాలకు సంబంధించి, అంటే మే నెలలో రావాల్సిన జీతాలు జూన్ నెల ఫస్ట్ వీక్లో అయితే రావడం జరుగుతుంది 1వ తారీఖున. దానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. జూన్ నెల జీతాలు, పెన్షన్లపై ఊహించని షాక్ అయితే తగలబోతోంది ఉద్యోగులు కొంతమందికి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దాము. సిపిఎస్ పద్ధతిలో పనిచేస్తున్న ఉద్యోగులకైతే షాకింగ్ న్యూస్. అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పద్ధతిలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా ఇప్పుడు షాకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ట్రెజరీ ద్వారా ప్రాన్ నెంబర్ పొందని ఉద్యోగులందరికీ కూడా మే నెల జీతాలు అయితే ఆపేయాలని ఆ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. జిల్లాలో వివిధ శాఖల్లో సిపిఎస్ పద్ధతిలో 8,732 మంది పనిచేస్తున్నారు. ఉద్యోగంలో కొత్తగా చేరిన సిపిఎస్ ఉద్యోగికి ప్రాన్ నెంబర్ లేకపోయినా తొలి నెలలో జీతం ఇస్తారు. ఆ తర్వాత నెలలో ఆన్లైన్ ద్వారా ఆ ఉద్యోగికి ప్రాన్ నెంబర్ కోసం ట్రెజరీకి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఉద్యోగి వివరాలు పరిశీలించి ట్రెజరీ అధికారి ప్రాన్ నెంబర్ అయితే కేటాయిస్తారు. 2004 నుంచి అమలవుతున్న సిపిఎస్ ఉద్యోగి నుంచి 10% మొత్తాన్ని ప్రతి నెల పే డిఎల్ నుంచి కట్ చేస్తారు. ఆ ఉద్యోగికి ప్రభుత్వం కూడా 10% మొత్తాన్ని జమ చేస్తుంది. ఈ రెండు మొత్తాలు సదరు ఉద్యోగి పదవి విరమణ పొందాక అందుతాయి. ఇంతటి ప్రాధాన్యమున్న పాన్ నెంబరును చాలామంది సిపిఎస్ ఉద్యోగులు తీసుకోలేదు. అయితే ఇప్పుడు అలాంటి వారందరికీ కూడా మే నెల జీతాలు అయితే ఆగిపోనున్నాయని చెప్తున్నారు. 2 రోజుల కిందట జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ మినహాయింపులు లేని రెగ్యులర్ ఉద్యోగుల జీతాల బిల్లులను ఈ నెల ఆపివేయాలని ఆ ప్రభుత్వం ఆదేశించిన విషయాలు తెలిసిందే. వారితో పాటు తాజాగా సిపిఎస్ ఉద్యోగుల జీతాలను కూడా నిలిపివేస్తూ ఇప్పుడైతే ఆదేశాలు ఇచ్చిందని అయితే చెప్తూ ఉన్నారు.